Hi hello welcome to Maguva channel. Viral వయ్యారి పాటకు ఈ బామ్మ వేసిన స్టెప్పులు చూస్తే నోళ్లు వెళ్ళబెట్టడం ఖాయం. దేవిశ్రీ ప్రసాద్ సంగీత సారథ్యంలో రూపొందించిన పాటలు జనాల్లోకి ఇట్టే చేరుతాయి. ఆయన సంగీతం అందించిన తాజా చిత్రం జూనియర్. పారిశ్రామికవేత్త గాలి జనార్దన్ రెడ్డి తనయుడు కిరీటి రెడ్డి కథానాయకుడిగా పరిచయమవుతున్న చిత్రం జూనియర్. రాధాకృష్ణ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి రజనీ కొర్రపాటి నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్గా నటించింది. ఈ నెల పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకుంది. ఈ కార్యక్రమానికి అగ్ర దర్శకుడు రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరై బిగ్ టికెట్ను ఆవిష్కరించారు. ఇక ఈ సినిమాలోని వైరల్ వయ్యారి నేనే వయసొచ్చిన అణుబాంబును అనే సాంగ్ ఎంత వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ షార్ట్స్, ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోనూ ఈ పాటకు సంబంధించిన స్టెప్పులు, డ్యాన్స్ వీడియోలు తెగ హల్చల్ చేస్తున్నాయి. చిన్న పిల్లల నుండి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ పాటకి కాళ్ళు కదుపుతూ అదరగొడుతున్నారు. తాజాగా ఓ వృద్ధురాలు ఈ పాటకి ఎనర్జెటిక్గా స్టెప్పులు వేసి అదరగొట్టింది. ఇప్పుడు ఈమెకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. వృద్ధురాలి జోష్ చూసిన ప్రముఖ యాంకర్ సుమ కూడా ఆమెతో కలిపి స్టేజ్ మీద స్టెప్పులేశారు. జూనియర్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇది చోటు చేసుకోగా ప్రతి ఒక్కరూ ఫుల్ ఎంజాయ్ చేశారు. అయితే ఈ బామ్మ మరెవరో కాదు, బామ్మ పాత్రలతో ప్రేక్షకుల మనసు దోచిన మణి. నెటిజన్లు బామ్మ ఎనర్జీ వేరే లెవెల్ అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక జూనియర్ చిత్రం విషయానికి వస్తే ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్, పాటలు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ముఖ్యంగా వైరల్ వయ్యారి సాంగ్ ఫుల్ ఎనర్జీతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తుంది. శ్రీలీల స్టెప్పులకు యూత్ ఫిదా అవుతున్నారు. ఈ సాంగ్ మూవీపై భారీ అంచనాలు పెంచేసింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.